నమస్కారం. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు రోజుల పాటు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో ఓలేటివారిపాలెం, కందుకూరు రూరల్, లింగ సముద్రం, ఈరోజు మధ్యాహ్నం పైన ఉలవపాడు ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ మూడు రోజుల పర్యటనలో ఒకటి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. కందుకూరు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ప్రజల నుంచి అద్భుతమైనటువంటి స్పందన. ఇది గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకంగా లబ్ధి పొందినటువంటి నేపథ్యంలో ప్రతి కుటుంబం జగన్ గారి పట్ల, జగన్ గారి పరిపాలన పట్ల ఆ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి వాళ్ళ ప్రేమ అభిమానాలు కానీ చూస్తుంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్నటువంటిది అతిశ అతిశయోక్తి కాదు అన్నటువంటి విషయం స్పష్టంగా తెలుస్తా ఉంది. తప్పకుండా కందుకూరు నియోజకవర్గ కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి మాకు సందేహం లేదు. మాకు మా మన స్థా ఇప్పటి ఎమ్మెల్యే అన్నయ్య మహీధర్ రెడ్డి అన్న పూర్తిగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన సహాయ సహకారాలతో కందుకూరు నియోజకవర్గాన్ని తప్పకుండా కైవసం చేసుకుంటామని నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. నేను ఎంపీగా, మధుసూదన్ మధుసూదన్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కందుకూరు ప్రజలకు నేను ఒకటే అసం నేను హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ఆరు నెలలకు ఒకసారి జిల్లాలో ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజా ప్రజా ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఆ జాబ్ మేళాలో యువతకి యువతకి జాబ్స్ ప్రొవైడ్ చేసేటటువంటి జాబ్స్ క్రియేట్ చేసి కంపెనీస్ అన్నింటినీ కూడా ఇన్వైట్ చేసి జాబ్స్ ప్రొవైడ్ చేసేటటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని నేను చెప్తా ఉన్నాను. రెండు, ప్రజా దర్బార్. ప్రజా దర్బార్ అంటే ప్రజల సమస్యల్ని విని ఆకలింపు చేసుకొని అది ఏ సమస్య అయినా కూడా ప్రజా దర్బార్స్ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో నేను, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ యాదవ్ గారు పార్టిసిపేట్ చేస్తాం. ప్రజల నుంచి సమస్యలన్నింటినీ విని వాటికి పరిష్కారం తెలియ నివృత్తి చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక ఉలవపాడు మామిడి రైతుల గురించి మనం మధ్యాహ్నం అక్కడికే వెళ్తా ఉన్నాం. అక్కడ కేంద్ర నిధులతో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసి కృషి చేసి తప్పకుండా విజయం సాధిస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కొత్తగా నిర్మించినటువంటి రామాయపట్నం పోర్టులో స్థానికులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్కి సంబంధించినటువంటి వాళ్ళ యువతకి అన్నిటికీ కూడా ఉద్యోగ కల్పన కల్పిస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కందుకూరు నరసింగోలు మార్గంలో పాలేరు నదిపై ఇరవై ఐదు కోట్ల రూపాయలతో రోడ్లు, చెక్ డ్యాంలు నిర్మాణం ప్రారంభమైందన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. పాత మన్నేటి కోట వద్ద తొమ్మిది కోట్లతో చెక్ డ్యాం నిర్మాణం పూర్తయిందన్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక కందుకూరు పట్టణంలో ఉత్తరాన ఉన్నటువంటి డెబ్బై కోట్ల రూపాయలతో బైపాస్ రోడ్డు నిర్మాణానికి అభ్యర్థనలు రావడం జరిగింది. తప్పకుండా కృషి చేస్తామనని, నిర్మాణం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాళ్లపాడు ఎడమ కాలువ నలదాపూర్ వరకు యాభై కోట్ల రూపాయలతో విస్తరణకి, రోడ్డు విస్తరణకి ప్రయత్నం చేస్తాం, తప్పకుండా చేయించే ప్రయత్నం చేస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కందుకూరు తెట్టు మధ్యన కేజీటీ రోడ్డులో మానెట్టిపై పద్దెనిమిది కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాలేటివారిపాలెం రాళ్లపాడు ప్రాజెక్టు వరకు ఉన్న ఆర్అండ్బి రోడ్డును ఇరవై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్డుగా విస్తరణ మా చే చేపడతామనని, కృషి చేస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మోపూరు చెరువు నీరు వృధా పోకుండా ఓగూరు దిగువ భాగంలో ఐదు కోట్ల రూపాయలతో చెక్ డ్యాం నిర్మాణం త్వరగా త్వరలో పూర్తి చేసేటటువంటి చర్యలు చేపడతామని తెలియజేస్తా ఉన్నాను. నెల్లూరు ఎంపీగా, పార్లమెంటు ఎంపీగా నేను, కందుకూరు శాసనసభ్యుడిగా మధుసూదన్ యాదవ్ గారు ఎల్లప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటాము, ప్రజా దర్బార్ నిర్వహిస్తాం, ప్రజలకి సమస్యలను వింటాం, ప్రజా సమస్యలను పరిష్కరిస్తామనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ విలే సభాముఖంగా విలేకరుల మూలంగా నేను తెలియజేస్తున్నాను.
మేము తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు మనం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి, అంతకన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు, మెరుగైనటువంటి అభివృద్ధి పథకాలు చేపట్టి కందుకూరు నియోజకవర్గ, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ రూపురేఖలను మార్చ మారుస్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఇది అతిశయోక్తి కాదు. తప్పకుండా కేంద్రం నుంచి ఏ ఎటువంటి నిధులు రాబట్టి మన నెల్లూరు పార్లమెంటు రూపురేఖలు మార్చాలో దానికి అహర్నిశాలు కృషి చేస్తానని, రాష్ట్ర స్థాయిలో మధుసూదన్ యాదవ్ గారు కృషి చేస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినటువంటి కందుకూరు ప్రజలు ఇప్పుడు మూడోసారి కూడా మా యొక్క అభ్యర్థి మధుసూదన్ యాదవ్ గారిని గెలిపిస్తారని నేను అత్యంత విశ్వాసంతో నేనున్నాను.